వింటర్లో అందరూ ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే దగ్గు, జలుబు, గొంతులోనేమో ఫ్లమ్ జారటం, అదేనండి కఫం జారటం. దీన్ని ఎలా వదిలించుకోవాలి అన్నదానికి చిన్న హోమ్ రెమెడీ ఉందండి, మేము ఫాలో అవుతుంటాము. అందుకోసం తేనె కావాల్సింది, సొంటి పొడి అండి, అదే డ్రై జింజర్ అంటారు కదా, దాన్ని నేను తీసుకొచ్చి రెడీగా పెట్టుకుంటాను ఎప్పుడు ఒక బాటిల్లో. కొంచెం గొంతు నుసగా అనిపిస్తుంటే మాత్రం అది ఫాలో అవుతామండి. ఒక 3 డేస్ ఒక చిన్న స్పూన్, అది ఐస్ క్రీమ్ స్పూన్ అండి, తేనె సొంటి పొడి 1.5 స్పూను తేనె వేసుకొని బాగా మిక్స్ చేసి 3 డేస్ మార్నింగ్ తీసుకోండి. మీకున్న జలుబు దగ్గులు అన్నీ కూడా పోయి గొంతు కూడా హాయిగా ఉంటుంది. ఈ కఫం అనేది మాత్రం చాలా వరకు క్లియర్ అయిపోతుందండి. దీని ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ కదండి, అందుకని మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా హోమ్ రెమెడీస్ ట్రై చేస్తే బాగుంటుంది కదా. నా వీడియో లైక్ చేయండి.